దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఏ లక్ష్య సాధన కోసం ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేశారు? శాంతి. సార్క్ ఆవిర్భావం ఎక్కడ జరిగింది? ఢాకాలో. దేశంలో భాషా ప్రాతిపదికగా ఏర్పడిన మొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. భారత రాజ్యాంగ ప్రవేశికలో లౌకిక అనే పదాన్ని ఏ సంవత్సరంలో చేర్చారు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. స్త్రీలలో అక్షరాస్యత అతి తక్కువగా ఉన్న రాష్ట్రం రాజస్థాన్. పంచశీల ఎవరి ఒప్పందాల ఫలితం? నెహ్రూ, చౌ ఎన్ లై. ఆసియా రాజ్యాల మొదటి మహాసభ జరిగిన నగరం ఏది? ఢిల్లీ. ఐక్యరాజ్య సమితి ఏ నగరంలో ఉంది? జెనీవా. మన దేశంలో సంపూర్ణ అక్షరాస్యత సంవత్సరంగా ఎప్పుడు ప్రకటించారు? పంతొమ్మిది వందల తొంభై. భారతీయ లౌకికతత్వం ఎలాంటిది? ఉదారమైంది. స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కును ఎప్పుడు చట్టబద్ధం చేశారు? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. India తొలిసారిగా అణు విస్ఫోటన పరీక్ష జరిపిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు. అలీన విధానం పితామహుడు ఎవరు? నెహ్రూ. హెబియస్ కార్పస్ రిట్ అంటే ఏమిటి? ఇది అన్యాయమైన అరెస్టును నిరోధిస్తుంది. మొట్టమొదటిసారిగా షెడ్యూల్ కులాలు అనే పదాన్ని ఏ సంవత్సరంలో ఉపయోగించారు? పంతొమ్మిది వందల ముప్పై ఐదులో. మారణ ఆయుధాల సంఖ్య పెరగడానికి కారణం శాస్త్రీయ విజ్ఞానాభివృద్ధి. బ్రిటిష్ వారు పరిపాలించిన వలస రాజ్యాల కూటమిని ఏమని వ్యవహరిస్తారు? కామన్వెల్త్. ఒక జాతికి ఉండే లక్షణాలు భాష మరియు మాండలికాలు. జీవించే హక్కును ఏ నిబంధన ద్వారా ప్రసాదించారు? ఇరవై ఒకటవ నిబంధన ద్వారా. ఏ సంవత్సరంలో చైనా India ల మధ్య యుద్ధం జరిగింది? పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో. బాండుంగ్ సమావేశం జరిగిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల యాభై ఐదు. రెండో ప్రపంచ యుద్ధంలో దారుణంగా ధ్వంసమైన నగరం నాగసాకి. రాజ్యాంగంలోని ఏ విభాగం నిర్బంధ ప్రాథమిక విద్య గురించి వివరిస్తుంది? ఆదేశ సూత్రాలు. మొదటి అలీన దేశాల సదస్సుకి హాజరైన సభ్య దేశాల సంఖ్య ఇరవై ఐదు. దిన్ ఈ ఇలాహి అనే మతాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? అక్బర్. వియత్నాం విప్లవాన్ని బలపరిచిన సమావేశం జరిగిన నగరం ఏది? అల్జీరస్. భారత్ చైనాల మధ్య శాంతి ఒప్పందం ఏ సంవత్సరంలో జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో. అస్పృశ్యతను ఒక పాపంగా అభివర్ణించిన వారు గాంధీజీ. సన్ ఆఫ్ సాయిల్ భూమిపుత్రుల సిద్ధాంతం ఎవరిది? శివసేన. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.